హాయ్ వ్యూవర్స్, మొన్న కిమ్స్ ఆసుపత్రిలో ఉన్నటువంటి శ్రీతేజ్ని అల్లు అర్జున్ పరామర్శించిన తర్వాత అతని బాడీకి సంబంధించి లిటిల్ బిట్ ఇంప్రూవ్మెంట్ ఉంది అని మనం మాట్లాడుకున్నాం. ఆ రోజు నేను అన్నది ఏంటంటే, మనం నిస్వార్థంగా ఎదుటివాడి బాగు కోసం ఆ దేవుణ్ణి కోరే కోరిక ఏదైనా ఆ దేవుడు నెరవేరుస్తాడండి, రైట్? మొన్న విశాల్ విషయంలో కూడా మదగజరాజ సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ అన్నప్పుడు అతను వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ చేయి షివరింగ్ అవ్వటం, ఆ మనిషి కూడా కొంచెం ఇబ్బందికరంగా నడుస్తూ ఉంటుందని చూసి మనలో నాకు తెలిసి 99% బాధపడ్డారు. ఎందుకంటే విషయాల వల్ల ఎవరు కూడా నష్టపోయింది కావచ్చు, బాధపడింది కావచ్చు, ఎవరూ లేరు. ఆమె సింగర్ సుచి లీక్స్ సుచిత్ర ఉంది కదా, ఆమె మాత్రం విషయాలు ఆ రకంగా వణుకుతూ ఉండటాన్ని చూసి ఎంజాయ్ చేశాను, వాడికి అలాగే కావాలనేదో చెప్పుకొచ్చింది. నిన్నేం చేశాడు తల్లి అంటే, ఓ రోజు నేను ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చాడు, నన్ను ఇబ్బంది పెట్టాడు, అదని ఇదని అంటుంది. ఈ మధ్య సైకలాజికల్ ప్రాబ్లమ్స్లో ఉందని చెప్పేసి ఆమె హస్బెండ్ వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. కానీ మనం ఏం చెప్పాలంటే సింపుల్గా, ప్రపంచమంతా ఒక మనిషి బాగు కోరుకుంటూ ఉంటే మధ్యలో ఎవరో ఒకళ్ళు వచ్చి వాడికి అలాగే అవ్వాలి అది ఇది అని అన్నారంటే, అయితే మనకి తెలియని విషయం ఏదైనా ఉండి ఉండాలా, లేదా వీళ్ళు సైకలాజికల్గా తేడా అయి ఉండాలి. ఇప్పుడు ఆ సుచిత్ర సుచిన ఉంది కదా, ఆమె తేడా అంటే అర్థమవుతుంది సైకలాజికల్గా. సో పాయింట్కి వద్దాం. విశాల్ తాను నిన్న ఈ మదగజ రాజా సినిమాకి సంబంధించి ప్రీమియర్ సేవేస్తే దానికి వచ్చున్నాడు. సినిమా ఈరోజు రిలీజ్ అయ్యింది. సో ఆ ప్రీమియర్స్ నిన్న వచ్చున్నాడు కదా చెన్నైలో, అక్కడ మైక్ పట్టుకున్నాడు, మాట్లాడాడు. చూశారు కదా, నేను బాగానే ఉన్నా, వణుకట్లేదు కదా, హెల్దీనే ఉన్నా కదా. So prayers, get well soon, get back అంటూ, మీకేం కాదు సార్, మీరు బాగుండాలి సార్ అంటూ ఎవరైతే ప్రేయర్స్ చేశారో, ఎవరైతే మీ బ్లెస్సింగ్స్ ఇచ్చారో అవి ఫలించాయి, నేను బాగున్నా, చూసారు కదా నేను బాగానే ఉన్నా అంటూ సీరియస్లీ సూపర్ ఏమంటారు, మొన్నటితో కంపేర్ చేస్తే చాలా వరకు రికవర్ అయినట్టే. అయితే క్లారిటీ ఇచ్చాడు. ప్రతి 6 నెలలకు ఒకసారి ట్రీట్మెంట్ కోసం ఎక్కడికో వెళ్తానన్నట్టు, ప్రతి 3 నెలలకు ఒకసారి రెస్ట్ తీసుకుంటానంటూ, నాకు ఏదో జరిగిందంటూ రూమర్స్ ఏవైతే వస్తున్నాయో అవన్నీ నమ్మొద్దు. నేను మా నాన్నగారి యొక్క బ్లెస్సింగ్స్ ఈరోజు ఇలా ఉన్నా, నాకు మా నాన్నగారి దేవుడు, ప్రతి కష్టకాలంలో నాకు మా నాన్నగారు అండగా ఉంటూ వచ్చారు, ఆయన వల్ల నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నా, I can overcome anything and I can face anything అన్నట్టుగా చెప్తున్నాడు. అంటే మొత్తానికి ఏదో హెల్త్ ఇష్యూస్ కానీ సమ్ వేరే ఇష్యూస్ ఏ ఉన్నాయి, దానివల్ల అతను అయితే ఇబ్బంది పడుతున్నాడు. మనమంతా అనుకున్నట్టుగా శివపుత్రుడు సినిమా, శివపుత్రుడు కాదు, వాడు వీడు సినిమాలో డైరెక్టర్ బాల డైరెక్షన్లో సినిమా షూటింగ్ మూమెంట్లో ఒక చెట్టు మీద పడ్డాడు, అప్పుడు తల గాయమైంది, అంత పట్టించుకుంది. బట్ ఆ తర్వాత ఎక్స్రేలు స్కాన్లు ఇవన్నీ తీస్తే నర్వ్ సిస్టమ్ కొంచెం లిటిల్ బిట్ డ్యామేజ్ అయిందని చెప్పి దాని ట్రీట్మెంట్ తీసుకున్నాడు. దానివల్లే 2019లో ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత పెళ్లి క్యాన్సిల్ చేసుకుని మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇతను అవేం డిస్కస్ చేయకుండా ఏమంటున్నాడు, నాకు మా నాన్న ఉన్నాడు, ఆయన చూపిన మార్గంలో నేను వెళ్తానంటూ, ఆ దేవుడు ఉన్నాడు, మీ బ్లెస్సింగ్స్ అన్ని నేను బాగానే ఉన్నాను, బాగానే ఉంటాను అంటున్నాడు. బట్ అసలు ఏం జరిగింది చెప్పాల. మన దగ్గర సబ్స్క్రైబర్స్ ఇద్దరు ముగ్గురు కింద కామెంట్లు పెట్టారు, వాడు వీడి సినిమాలో ఏకంగా మెల్లకన్ను నటించడం కోసం ఏకంగా ఈ డైరెక్టర్ బాల కంటి దగ్గర ఒక రకమైనటువంటి ఆపరేషన్ అనేది చేయించాడని, అది బ్రెయిన్కి దెబ్బ కొట్టిందని రకరకాల కామెంట్లు పెట్టారు. మనం అఫీషియల్గా అన్నప్పుడు విషయాలు చెప్తేనే వాళ్ళ ఇంట్లో చెప్తేనే నమ్మాలి. సో ఇప్పుడు విషయాలు ఏమంటున్నాడు, నేను బాగానే ఉన్నా, మొన్నటి మీద చెక్ చేసుకోండి అని అంటున్నాడు. నిజంగానే బాగానే ఉన్నాడు, చాలు మనకి అది. ఇక నిజంగానే ఆ నర్వ్ సిస్టమ్ రిలేటెడ్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నా సఫలీకృతమై త్వరగా అతను నార్మల్ మోడ్కి రావాలని కోరుకుందాం. ఇప్పటివరకైతే ఏ సినిమాకైతే ఇతను కమిట్ అవ్వాలా మన రత్నం సినిమా దగ్గర నుంచి రానున్న రోజులలో మంచి మంచి సినిమాలు తీయాలి, హెల్తీగా ద బెస్ట్గా ఇతనైతే ఉండాలని కోరుకుంటూ ఉన్నా. అండ్ ఏ ప్రాబ్లం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటే చక్కగా త్వరలో ఒక ఇంటి వాడు కావాలని ఆశిస్తూ ఉన్నాను.